ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఏడవ అవతారమైన రామావతారం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ద్వారపాలకులు జయవిజయులను భూలోకంలో పుట్టమని సనక సనందాది మునులు శపించగా వారి మొదటి జన్మలో హిరణ్యకశిపుడు హిరణ్యాక్షులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా జన్మించారు. వారు ఎన్నో రాక్షస కృత్యాలు చేస్తూ ఋషులను, సజ్జనులను, భగవద్భక్తులను ఎంతో పీడించుచుండిరి. వారిని సంహరించుటకే శ్రీహరి రామావతారం దాల్చాడు. త్రేతాయుగమున సూర్యవంశమునకు చెందిన దశరథుడనే మహారాజు కోసల దేశమును పరిపాలిస్తూ ఉండేవాడు. కోసల దేశానికి రాజధాని అయోధ్య నగరము. దశరథునకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు కలరు. కానీ దశరథునకు చాలా కాలము వరకు సంతానము కలగలేదు. పుత్రకామేష్టి యజ్ఞము చేసిన తరువాత కౌసల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. రామలక్ష్మణులిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. లక్ష్మణుడు రాముని వదిలిపెట్టి ఉండేవాడు కాదు. వీరిద్దరూ విశ్వామిత్ర మహర్షి అనుగ్రహము వలన అనేక మహిమలు గల అస్త్రములను పొంది దుర్మార్గులైన రాక్షసులను అనేక మందిని వధించారు. మిథిలా నగరాన్ని పరిపాలించే జనకుడనే మహారాజు ప్రకటించిన స్వయంవరములో రాముడు శివధనస్సు విరిచి జనకుని కూతురు సీతను పరిణయమాడాడు. సీత గొప్ప సౌందర్యవతి, గుణవంతురాలు, మహాపతివ్రత. కొంతకాలానికి దశరథుడు రామునికి పట్టాభిషేకం చేయవలెనని తలపెట్టాడు. కానీ అతని చిన్న భార్య అయిన కైకేయి ఆమె చెలికెత్తె మందర ప్రోత్సాహంతో రామునికి రాజ్యము ఇవ్వవద్దని, తన కుమారుడైన భరతుని రాజును చేయమని దశరథుని కోరింది. అదే కాకుండా రాముని 14 సంవత్సరములు అడవికి పంపవలనని కూడా ఆజ్ఞాపించింది. తన పినతల్లి కోరికపై శ్రీరాముడు అయోధ్య నగరాన్ని వీడి వనవాసమునకు బయలుదేరుచుండగా అతనితో అతని భార్య సీత, తమ్ముడు లక్ష్మణుడు కూడా వెళ్ళారు. వారు ముగ్గురు అడవిలో ఒక పర్ణశాల నిర్మించుకుని పండ్లు, దుంపలు తింటూ కాలం గడుపుచున్నారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత లంకాధిపతి అయిన రావణుని చెల్లెలు శూర్పణఖ అనే రాక్షసి రాముని అందము చూచి అతన్ని మోహించి అందమైన యువతిగా మారి తనను పెళ్లాడమని రాముని కోరింది. రాముడు ఆమెను లక్ష్మణుని వద్దకు పంపగా లక్ష్మణుడు కోపించి శూర్పణఖ ముక్కు చెవులు కోశాడు. శూర్పణఖ తనకు జరిగిన అవమానం గురించి తన అన్నగారికి మొరపెట్టుకుంది. అప్పటికే రావణాసురుడు శివుని గూర్చి గొప్ప తపస్సు చేసి అనేక వరములు పొంది అధిక బలవంతుడై ఉన్నాడు.
రావణుకి ఇద్దరు తమ్ముళ్ళు. మొదటివాడు కుంభకర్ణుడు. వాడు అతి బలవంతుడు. 6 నెలలు మెలకువగా ఉండి 6 నెలలు పూర్తిగా నిద్రపోయేవాడు. రెండవ వాడు విభీషణుడు. ఇతడు చాలా సన్మార్గుడు. ఇద్దరు అన్నదమ్ములు అన్నగారైన రావణుని చెప్పు చేతల్లోనే ఉండేవారు. రావణుడు తన ముద్దెల చెల్లెలు శూర్పణఖకు జరిగిన అవమానమునకు ప్రతీకారంగా సీతను అపహరించదలచి తన సహచరుడైన మారీచుని పిలిచి రామలక్ష్మణులను పర్ణశాల నుండి దూరంగా తీసుకుని పోవుటకై నియమించెను. మారీచుడు బంగారు జింక రూపంలో పర్ణశాల వద్ద తిరగసాగాడు. దానిని చూచి సీత ముచ్చటపడి రాముని ఆ జింకను పట్టి తెమ్మని కోరింది. రాముడు సీతను లక్ష్మణుని తోడుగా పర్ణశాల వద్ద కాపలా ఉంచి జింకను పట్టి తెచ్చుటకు బయలుదేరాడు. జింక ఎంతకు దొరకపోవుటచే ఒక బాణమును సంధించి జింక వైపు వదిలాడు. ఆ బాణము తగలగానే జింక మారీచునిగా మారి హా లక్ష్మణ, హా సీత అని అరుస్తూ ప్రాణాలు విడిచింది. ఆ కేకలు విని రాముడు ఆపదలో ఉన్నాడని తలచి లక్ష్మణుడు ఎంత చెప్పినా వినకుండా రాముని సహాయమునకు పంపింది. లక్ష్మణుడు చేయునది లేక తన వదినగారి ఆజ్ఞను పాటిస్తూ వెళ్లే ముందు పర్ణశాల ముందు ఒక గీత గీసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గీతను దాటవద్దని సీతను ప్రార్థించి వెళ్ళాడు. ఆ గీతనే లక్ష్మణరేఖ అంటారు. ఆ గీత ఎంతో మహత్యము కలది. దానిని ఎవరైనా బయట నుండి వచ్చిన వారు దాటుటకు ప్రయత్నిస్తే వారిని మంటలు అడ్డగిస్తాయి. ఇదే అదునుగా రావణుడు సన్యాసి రూపములో పర్ణశాల వద్దకు వచ్చి భవతీ భిక్షాందేహి అంటూ సీతను భిక్ష అడిగాడు. సీత ఫలములతో పర్ణశాలలో నుండి బయటికి వచ్చి సన్యాసిని చూసి భిక్షను తీసుకుని పొమ్మని కోరింది. అందుకు ఆ కపట సన్యాసి మాయమాటలు చెప్పి సీతే గీతను దాటునట్లు చేశాడు. వెంటనే ఆ సన్యాసి రావణుడిగా మారాడు. ఆ రూపము చూసి సీత మూర్ఛపోయింది. ఆ స్థితిలో ఉన్న సీతను రావణుడు అపహరించి తన పుష్పక విమానంలో లంకకు తీసుకుని పోయి అచ్చట అశోకవనంలో బంధించాడు. రామలక్ష్మణులు పర్ణశాల వద్దకు వచ్చి సీత లేకపోవుట చూచి ఇది రాక్షసమాయగా భావించి అడవి అంతయు సీత కోసం వెతికారు. కానీ సీత జాడ కనపడలేదు. వారు కొంత దూరము పోయిన తర్వాత జటాయువు అనే పక్షి రెక్కలు తెగి భూమిపై పడి కొన ఊపిరితో ఉన్నది. రామలక్ష్మణులు ఆ పక్షి వద్దకు వెళ్ళగా ఆ జటాయువు రావణుడనే రాక్షసుడు సీతను పుష్పక విమానంలో దక్షిణ దిశ వైపు తీసుకుని పోయాడని, అడ్డుకోపోయిన తన రెక్కలు కత్తితో ఖండించాడని చెప్పి ప్రాణాలు వదిలింది. రామలక్ష్మణులు ఆ జటాయువుకు దహన సంస్కారములు చేసి సీతను వెతుకుతూ దక్షిణ దిశ వైపు ప్రయాణమయ్యారు.
రామలక్ష్మణులు దక్షిణ దిక్కున ఉన్న కిష్కింధ రాజ్యానికి చేరగా అక్కడ వారికి ఆంజనేయుడు కలిశాడు. ఆంజనేయుడు వానరరాజైన సుగ్రీవునకు ప్రియమిత్రుడు. సుగ్రీవుని అన్న వాలి. అతడు మహాబలవంతుడు. వాలి సుగ్రీవునిపై కోపంతో అతని రాజ్యం నుండి వెలివేశాడు. రామలక్ష్మణులు ఆంజనేయుని ద్వారా సుగ్రీవుని దీనగాథను విని అతనికి సహాయము చేయుటకు నిశ్చయించుకున్నారు. సుగ్రీవుని కలిసి వాలి చరిత్ర తెలుసుకుని తమ్ముని బాధిస్తున్న వాలిని రాముడు సంహరించి సుగ్రీవుని కిష్కింధకు రాజును చేశాడు. సుగ్రీవుని అధీనంలోని లక్షలాది వానరులను సీతజాడను తెలుసుకొనుటకు అన్ని దిక్కులకు పంపాడు. ఆంజనేయుడు వాయుదేవుని కుమారుడు, మహాబలవంతుడు, శ్రీరామునికి ప్రియమైన భక్తుడు. ఆంజనేయుడు సుగ్రీవుని ఆజ్ఞ ప్రకారము సముద్రమావతల ఉన్న లంక చేరుకుని అక్కడ అశోకవనంలో చెట్టు క్రింద కూర్చుని విలపిస్తున్న సీతను కలిశాడు. సీతకు తను రాంబంటునని చెప్పి రాముడిచ్చిన ఉంగరము ఆనవాలుగా సీతకి ఇచ్చాడు. సీత ఉంగరాన్ని చూసి అతడు తన రాముడు పంపగా వచ్చిన దూత అని సంతోషించింది. సీతను కలుసుకున్నట్లు ఆనవాలుగా ఆమె ఇచ్చిన చూడామణి ఆభరణమును తీసుకుని తిరుగు ప్రయాణములో అడ్డుకున్న అనేక మంది రాక్షసులను చంపి లంకాపట్టణాన్ని కాల్చి ఆంజనేయుడు మరల రాముని సన్నిధికి చేరుకున్నాడు. సీత జాడ తెలియజేశాడు. రామలక్ష్మణులు సుగ్రీవుని వానర సైన్య సహాయంతో సముద్రముపై వారధి నిర్మించి లంకను చేరుకున్నారు. రావణుని తమ్ముడైన విభీషణుడు మహాసాధ్వి అయిన సీతను తిరిగి రామునికి అప్పగించి అతని క్షమాపణ చెప్పుకోమని రావణుని కోరగా రావణుడు కోపోద్రిక్తుడై విభీషణుని లంకారాజ్యం నుండి బహిష్కరించాడు. విభీషణుడు రాముని చేరి శరణు కోరాడు. రాముడు అతనిపై జాలిపడి రావణుని సంహరించి విభీషణుని లంకారాజ్యమునకు రాజును చేసేదనని వాగ్దానం చేశాడు. లంకలో జరిగిన ఘోర యుద్ధంలో రామలక్ష్మణులు రాక్షస బలగాన్ని అందరినీ సంహరించారు. తరువాత రామరావణులు గొప్ప యుద్ధము చేసి చివరకు రాముని చేతిలో రావణుడు సంహరించబడ్డాడు. ఆ విధముగా త్రేతాయుగములో రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా జన్మించిన జయవిజయులు మహావిష్ణు అవతారమైన రాముని చేతిలో మరణము పొందారు. రావణ సంహారానంతరము రాముడు సీతను చెర నుండి విడిపించి లంకారాజ్యమునకు విభీషణుని రాజుగా చేశాడు. సీతారామలక్ష్మణులు ఆంజనేయునితో పుష్పక విమానంలో అయోధ్య చేరుకొనిరి. 14 సంవత్సరముల వనవాసము చేసి వచ్చిన తన అన్నగారైన రామునికి భరతుడు కోసల రాజ్యమును అప్పగించాడు. శ్రీరాముడు అయోధ్య నగరానికి రాజుగా పట్టాభిషిక్తుడై ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలించాడు. రాముని పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుసంపన్నులై జీవించి తరించారు. ఇదే రామరాజ్యము. సర్వే జనా సుఖినో భవంతు.